రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున బంగ్లాదేశ్ నుంచి షేక్ హసీనా భారతదేశం రావడం జరిగింది. అక్కడ అల్లర్లు, రాస్తారోకులు, నిరసనలు, ఒక రకమైనటువంటి దోపిడీ దోపిడీ కావచ్చు, లేకపోతే దాడులు కావచ్చు. ఈ అల్లర్లలో పద్నాలుగు వందల మంది చనిపోతే దానికి బాధ్యతగా షేక్ హసీనాని పదవి నుంచి దింపేసి ఆవిడ్ని చంపాలని ప్లాన్ చేసి చివరికి ఆవిడైతే భారతదేశం వచ్చి తలదాచుకున్నారు. దీని గురించి షేక్ హసీనా కొడుకు సాజీబ్ వాజేద్ అయితే మాట్లాడుతూ, నా తల్లిని ఉగ్రవాదులు చంపాలని చూశారు, అల్లర్లు చేపట్టి దానికి ఒక ఉద్యమం అని పేరు పెట్టి ఉగ్రవాదులందరూ కూడా నా తల్లిని చంపాలని చూస్తే నరేంద్ర మోదీ భారతదేశమే రక్షించాయి. ఈ రోజు భారతదేశానికి మేము రుణపడి ఉంటాం ఎప్పటికీ కూడా. నా తల్లిని చంపాలని చూసినటువంటి ప్రతి ఉగ్రవాదిని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. అయితే ఇక్కడ అల్లర్లు, రాస్తారోకులు, ఇలాంటి మానవ విచక్షణ రహితంగా జరిగినటువంటి ఒక అల్లర్ని గురించి దానికి ఉద్యమం పేరు పెట్టి పద్నాలుగు వందల మందిని చంపి అది నా తల్లి మీద నింద వేశారు. ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటిదే తప్ప రాజకీయ ప్రయోజనం కోసం లేదా ప్రజా ప్రయోజనం కోసం చేసినటువంటిది కాదు. ఈ కుట్రల నుంచి నా తల్లిని రక్షించింది మాత్రం భారతదేశమే. భారతదేశానికి మేము ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాం. ఇప్పుడే కాదు, భారతదేశం సహాయంతోనే బంగ్లాదేశ్ ఏర్పడింది. తర్వాత బంగ్లాదేశ్ కూడా నేటి వరకు కూడా అభివృద్ధి చెందింది కూడా భారతదేశ సహాయంతోనే. కానీ దాన్ని మరిచిపోయి, దాన్ని విస్మరించి ఈరోజు తాత్కాలికంగా ఏర్పడినటువంటి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అనేది అకృత్యాలు చేస్తుందంటూ సాజీబ్ అయితే అమెరికా నుంచి వాళ్ళని విమర్శిస్తూ పోస్ట్ చేయడం జరిగింది. మొన్న కూడా వాళ్ళ అమ్మగారికి మరణశిక్ష పడినప్పుడు కూడా స్పందించాడు. ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి మరణశిక్ష. ఎంతో మంది న్యాయమూర్తులను మార్చి వాళ్ళకు అనుకూలమైనటువంటి న్యాయమూర్తులు తీసుకొచ్చి మా అమ్మగారికి ఉరిశిక్ష వేశారు తప్ప ఇందులో ఎటువంటి పారదర్శకత లేదు. మొత్తం కూడా అంతా కూడా బలవంతంగా చేయని నేరానికి నేరం చూపించి ఐటీసీ ద్వారా ఈ విధంగా మరణశిక్ష వేయించేలా చేశారు. ఇదంతా కూడా ప్రపంచం గమనించాలి, ప్రపంచం స్పందించాలి దీని గురించి అంటూ వాజీబ్ అయితే మాట్లాడుతున్నాడు. నిజానికి ఆయన చెప్పింది నిజమే. బంగ్లాదేశ్ అనే కాదు, ఇక్కడ మనం ప్రజాస్వామ్యం అనుకుంటున్నటువంటి ఇస్లాం దేశాలు చాలా దేశాలు ఇలాంటివే ఉన్నాయి. అది పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, లేదా ఇంకే దేశమైనా కావచ్చు. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రజాస్వామ్యం వెనుక జరుగుతున్నటువంటి ఈ ముస్కరలు చేస్తున్నటువంటి పనులు మనం కల్లారా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు జూను, జూలై, ఆగస్టులో చూసాం. ఎందుకంటే అక్కడ ఈ యొక్క ఉద్యమాలు చనిపోయింది ఒక రెండు వందల మంది ఉంటారు, మిగతా పన్నెండు వందల మందిని వీళ్ళు చంపేశారు. అందులో ఏడు వందల మంది హిందువులు చంపారు వీళ్ళు కావాలని, ఆ ఉద్యమం పేరుతో చంపేశారు. దాన్ని చంపేసి ఇందులోకి తోసేశారు. అది ప్రపంచానికి తెలుసు. కానీ దీని గురించి ప్రశ్నిస్తుంటే ఐక్యరాజ్య సమితి ఏమొచ్చేసి ఇంత మానవ హత్యలు జరిగాయి, ఇదంతా కూడా షేక్ హసీనా ప్రభుత్వం వల్ల జరిగిందని ఆ ఐక్యరాజ్య సమితి కూడా ప్రకటించేసింది. ఐక్యరాజ్య సమితికి ఏమీ తెలియదు, తెలీదో మరి తెలుసో, తెలిసే విధంగా అబద్ధాలు చెప్తుందో తెలియదు. కానీ అమెరికా ఒత్తిడితో ఏదైనా చేయగలుగుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఎస్టీ మార్టిన్ అనే ఒక దీవి ఉంది. ఆ దీవి మీద అమెరికా కన్నుపడింది. షేక్ హసీనా ఏమొచ్చేసి ఆ దీవిని ఇవ్వమని చెప్పింది. అది వ్యూహాత్మకమైనటువంటి దీవి, మేము దాన్ని ఇవ్వమని చెప్పిన తర్వాత బైడెన్ ప్రభుత్వం ఇలాంటి దారుణాలకి ఒడిగట్టింది. చివరికి ట్రంప్ వచ్చిన తర్వాత కూడా దాన్ని పెద్దగా స్పందించడం లేదు. వాళ్ళ ఏదైనా సరే దేశం ముఖ్యం వాళ్ళకి. అంటే అది మంచి అయినా చెడైనా వాళ్ళ దేశం గురించి వాళ్ళు ఆలోచిస్తారు.